హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోస్ ఇంకొద్ది మందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటి వరకు నేను పెట్టిన వీడియోస్కి లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అత్తమ్మ వారం రోజులు టూర్కి వెళ్ళిందని చెప్పాను కదా ఒక వీడియోలో. ఆ వారం రోజులు నాకైతే చాలా నెలలు అనిపించింది. ఆ రోజుగా నేను చేసుకునే పనులు ఎలా చేసుకున్నాను, మామూలుగా చేసుకునే పనులకి ఇప్పుడు మా అత్తమ్మ లేనప్పుడు చేసుకునే పనులకి నాకైతే చాలా వేరేగా అనిపించింది. నేను ఎలా పనులు చేసుకున్నాను అవన్నీ వీడియోలో చెప్తా చూపిస్తాను చూడండి. రోజు అయితే మా అత్తమ్మ లేపితే లేసేదాన్ని. ఇప్పుడైతే మా అత్తమ్మ లేకపోయేలేక నేనే ఉదయాన్నే లేచి వాకిట్లో అయితే ఫస్ట్ ముగ్గేసేసుకునేదాన్ని. ఆ తర్వాత పిండి మిల్లు దగ్గర కూడా ముగ్గేసేసుకొని పొద్దున్నే సూర్య నమస్కారాలు అయితే చేసుకునేదాన్ని. ఉదయాన్నే 6 గంటలకి అలాగైతే సూర్యుడు రాడు. మాకు చెట్లు కొంచెం ముందు ఇల్లు అడ్డం ఉంది. 6:30కి అలాగైతే సూర్యుడు వస్తాడు. అప్పుడైతే సూర్య నమస్కారాలు చేసుకోవచ్చు. అలా చూస్తా ఉన్నామంటే సూర్యుడు అలాగా తిరుగుతున్నట్టుగా అనిపిస్తాడు. చాలా బాగుంటుంది ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేసుకుంటే. ఆ తర్వాత పొద్దున్నే అయితే ఇంట్లో పనులు చేసేసుకొని పిల్లల క్యారేజ్లోకి అయితే రోజు అయితే వాళ్ళకి కోడిగుడ్లు ఎక్కువగా తాలింపు అలా తీసుకెళ్ళేవాళ్ళు. మధ్యాహ్నం ఇంకేదన్నా కూర అయితే చేసేదాన్ని. ఇప్పుడైతే మా అత్తమ్మ లేదు, పిండ్లు నేనే వేయాలి కాబట్టి పెద్దగా పిండ్లకి ఏం రారు. అయినా సరే ఎవరన్నా వచ్చి మేము పని చేసుకుంటా ఉంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి ఉదయాన్నే అయితే వంట చేసేసుకునేదాన్ని. అన్నం వండేసి ఏదన్నా మధ్యాహ్నంకి సాయంత్రంకి సరిపడేటట్టు కూర అయితే చేసుకునేదాన్ని. అన్నం వండేసి సాంబార్ అయితే చేశాను. మా కౌశి పెద్దగా కూరలు తిండు, అందుకని చెప్పేసి కొంచెం కూర వేసేసి లైట్గా కలిపి అన్నం అయితే బాక్స్లో పెట్టేశాను. మా పాప అయితే కూరలు ఎక్కువ తింటుంది, అన్నం తక్కువ తింటుంది. అందుకని చెప్పేసి అన్నం సపరేట్గా పెట్టేసి కూర చల్లార్చి వేరే డబ్బాలు అయితే పోసిచ్చేసాను. అన్నం కలిపి పెడితే మా పాపకి ఇష్టం ఉండదు, అది సప్పగా పోయింది కూర సరిపోలేదని చెప్పేసి అన్నం కూడా అస్సలు తిందు. అందుకని చెప్పి ఆ కూర అయితే సపరేట్గా పెట్టిస్తాను. టిఫిన్ రోజు మా అత్తమ్మ పెట్టేది పిల్లలకి, ఇప్పుడు నేనే రోజు తినిపించేదాన్ని. వాళ్ళకి టిఫిన్ తినిపించి రెడీ చేపించి క్యారేజ్ పెట్టి స్కూల్కి అయితే పంపించేదాన్ని. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన దాకా కొంచెం హడావిడిగా ఉండేది. తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత చెట్లు అయితే ఆకులు మొత్తం రాలిపోయి ఉంటాయి. ఒకరోజు చుమ్మకపోయినా కూడా అస్సలు బాగుండదు, ఎక్కువగా ఆకులు రాలుతూ ఉంటాయి. ఇప్పుడు చుమ్మి వచ్చిన ఒక 5 నిమిషాలకే ఆకులు అయితే బాగా రాలుతాయి, చుమ్మనట్లాగే ఉంటుంది. నీళ్ళు వచ్చేటప్పుడే ఇంకా చెట్లు అంతా పట్టుకుందాం అని చెప్పేసి మొత్తం నీళ్ళు అయితే పట్టాను. ఒక్కొక్క రోజు అయితే నీళ్ళు రావట్లేదు సరిగ్గా, అసలు ఒక్కొక్క రోజే స్పీడ్గా వస్తున్నాయి. అందుకని చెప్పి ఈరోజు అయితే మొత్తం నీళ్ళంతా బాగా పట్టేసాను. చెట్లంతా బాగా నేల కూడా మొత్తం తడిచిపోయింది. అట్లా ఉంటే ఆకులు చుమ్మడానికి కూడా బాగా వచ్చేస్తుంది.
కానీ ఆకులు ఉన్నప్పుడు పట్టామంటే ఆకులు కూడా రాకుండా మట్టిలో అంతా ఇరుక్కుపోతాయి. అందుకని చెప్పేసి ఆకులంతా చుమ్మేసిన తర్వాత అయితే నీళ్ళు మొత్తం పట్టేసాను. ఇప్పుడు కొంచెం ఎండలు వస్తున్నాయి కదా, అందుకే ఇప్పుడు కనకాంబరాలు అయితే బాగా పూస్తున్నాయి. ఇవన్నీ కోసేసి దేవుడికైతే పెడతాను. ఎప్పుడైనా సరే పూలు పూసినప్పుడు ఫస్ట్ అయితే దేవుడికే పెడతాను. వాటిలో దేవుడికి పెట్టగా మిగిలితే మాత్రం మా పాపకి నేను పెట్టుకుంటాము. వీటిల్లన్నీ కట్టేసి దేవుడికి అయితే పెట్టాను. ఎక్కువ పూలేం రాలేదు, ఒక మూర పూలు వచ్చాయి అంతేను, అంతకంటే ఎక్కువేం రాలేదు. వీటిని కొంచెం కొంచెం కట్ చేసి అందరికైతే పెట్టాను. ఈ మధ్య అసలు ఆ దోసన పూలే లేవు, చెట్లు ఎక్కువగా జీడబట్టేస్తున్నాయి. వేయడమే కానీ అవి పెద్ద అయిన తర్వాత పూలు పూసేదాకా కూడా నమ్మకం ఉండట్లేదు. ఎక్కువగా జీడబట్టి ఎండిపోతున్నాయి. తెల్ల జీడ పడితే అన్నా కొంచెం నిదానంగా తగ్గుతున్నాయి, కానీ ఎర్ర జీడ పట్టిందంటే అసలు చెట్టు మొత్తం ఎండిపోద్ది. ఈరోజే ఫస్ట్ 2 పూలైతే పూసింది. పువ్వు అయితే చాలా బాగుంది. ఒకటి గణపైకి, ఒకటి లక్ష్మీదేవికి అయితే పెట్టాను. చాలా బాగా అనిపించింది, పూలు నిండా ఉన్నాయి. ఒక్కోసారి అయితే పూలకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అప్పుడు కొంచెం కనకాంబరాలు ఉన్న వాటిల్ని కొంచెం కొంచెం పెట్టేస్తాను అందరికీ. కడితే సరిపోనప్పుడు కొంచెం కొంచెం విడివిడిగా అలా పెట్టేస్తాను. ఈరోజు అయితే పూలు అందరికీ బాగా నిండా ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది. అందరికీ పూలు నిండా పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉండింది. ఉదయాన్నే అయితే నేను చేసేస్తాను. సాయంత్రం అయితే మా పాప స్కూల్ నుంచి రాగానే స్నానం చేసేసి తులసమ్మ కాడ ఇంట్లో అయితే పూజ చేసుకుంటుంది. ఉదయాన్నే వంట చేసేసుకొని పూజ చేసేసుకుంటాను కాబట్టి ఇంకా ఖాళీగా ఉంటాను. మా కోడలు వస్తుంది, ఇంకా అంత ఆడిపించుకుంటాను. బాగా ఆడుకుంటుంది. పెద్దోళ్ళలాగా ఫోన్ చూడు ఎలా పెట్టుకుంటుందో చూడండి. మనం ఏమైనా పని చేసుకునేటప్పుడు ఫోను భుజానికి ఆనించుకుంటాం కదా, అలా పెట్టుకొని మాట్లాడుతుంది.
జగదీశ్వరి, ఏ జగదీశ్వరి, అప్పు తిన్నామ్మా?
ఇప్పుడిప్పుడే అన్ని మాటలు బాగా మాట్లాడుతుంది మా జగదీశ్వరి. ముద్దుగా మాట్లాడుతుంది చూడండి మీరు కూడా ఎలా మాట్లాడుతుందో, చాలా బాగా మాట్లాడుతుంది.
పూలు కాదు, అప్పు తిన్నావా?
అత్త అత్త అంట నాతోటే తిరుగుతూ ఉంటుంది. మా పిల్లలు వచ్చేదాకా ఇక్కడే ఉంటుంది. నాకు టైం పాస్ అయిపోద్ది అనమాట మా జగదీశ్వరితో. చాలా బాగా ఆడుకుంటుంది, గమ్ముగా ఉంటుంది. ఇంటికి కూడా వెళ్ళదు. వాళ్ళ మామ అంటే చాలా ఇష్టము. మాకెవరికైనా ముద్దు పెట్టమంటే అస్సలు పెట్టదు, వాళ్ళ మామకు మాత్రం పెట్టద్ది. మా కౌశి అంటే చాలా ఇష్టము.
హలో జగదీశ్వరి,
ఎక్కువగా మా కౌశితోనే ఆడుకుంటుంది.
ఏం చేస్తున్నావమ్మా?
ఉదయం లేచినప్పుడే వచ్చేస్తుంది మా కౌశిని లేపేదానికి. పొద్దున్నే వచ్చి మామ మామ అంటా లేపుతూ ఉంటుంది. స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి మావేడి మావేడి అని అంటూ ఉంటుంది.
మావేడే మావేడే
మా కౌశితో ఎక్కువ ఆడుకుంటుంది.
ఎక్కడికి వెళ్ళాడా?
మా పాపతో పెద్దగా ఆడుకోదు, కానీ మా అబ్బాయితో మాత్రం ఎక్కువగా ఆడుకుంటుంది. నేను రోజు పిండి మిల్లు రూమ్ వైపు కూడా వెళ్ళను. అసలు ఎట్లా పిండిలేస్తుంది, ఎలా నీళ్ళు పోస్తుంది అనేది కూడా నాకు అస్సలు తెలియదు. మా అత్తమ్మ వెళ్ళే ముందు రోజే నాకు నేర్పించి వెళ్ళింది. అయినా సరే మా అత్తమ్మ అయితే బాగా వేస్తుంది. మా అత్తమ్మకు బాగా అలవాటు కాబట్టి నాకైతే చెప్పింది, కానీ చాలాసార్లు అయినా కూడా కొంచెం కొత్తగానే అనిపించింది. కానీ మా అత్తమ్మ వచ్చేటప్పటికైతే బాగా అయితే వేసాను. ఫస్ట్ రోజు అయితే నేను కొంచెం గట్టిగా వేయాలి పిండి, కానీ ఒక్కరు ఖాతాగా వస్తారు, వాళ్ళకైతే గట్టిగా వేయాలి. టిఫిన్ అంగటి వాళ్ళు కదా, వాళ్ళకైతే గట్టిగా వేసేయాలి. నీళ్ళు ఎలా పోయాలి ఏంది అనేది మా అత్తమ్మ అయితే నేర్పించి వెళ్ళింది. అలాగైతే కొంచెం కొంచెం బియ్యం వేసుకుంటా వాటితోనే నీళ్ళు వస్తూ ఉండాలంట, అప్పుడైతే అది బాగా గట్టిగా వస్తుంది. కొరవలకి ఇంట్లో వాళ్ళకైతే వాళ్ళు ఏం గట్టిగా వేయించుకోరు, మామూలుగా అయినా వేసేసినా పర్వాలేదు. ఫస్ట్ అయితే ఒక దాంట్లోకి వేసేసుకొని మన గిన్నెలోకి అయితే పిండి వేసుకోవాలి. ఆ తర్వాత అన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ డబ్బా పెట్టేసి వాటిలోకి అయితే మళ్ళీ రెండో ట్రిప్పు వేయాలి, పిండి అంతా వేయాల్సి ఉంటుంది. అట్లాగా అన్ని దబర్లకైతే పిండిలంతా పూసేసేదాన్ని నేను, వాటిలన్నీ అట్లా కడుక్కునేదాన్ని. రెండో ట్రిప్ వేస్తే కొంచెం మెత్తగా వస్తుందంట, అందుకని చెప్పేసి రెండోసారి కూడా వేసేసి దబర్లో మిగిలిన పిండి కూడా వాళ్ళ డబ్బాలోకి మొత్తం ఊడ్చేసి మొత్తం వేసేసి శుభ్రంగా రాత్రి పడుకునే ముందే మిషన్ కూడా కడిగేసేదాన్ని. ఉదయంకి ఆ పిండి అంతా గట్టిగా అయిపోయి ఎండిపోద్ది, అందుకని చెప్పేసి సిలుం పట్టినట్టు కూడా వస్తుంది. అందుకని రాత్రిలో కడిగేసుకున్నామంటే శుభ్రంగా ఉంటుందని చెప్పేసి మిషన్ విప్పేసి వాటి వరకు తీసుకెళ్ళి ఇంట్లో కడిగేసేదాన్ని. కొరవ ఇక్కడే కడిగేసి పిండ్లకు వాడిన బకెట్లు దబర్లు అన్నీ కడిగి ఆరబెట్టేసేదాన్ని. పొద్దున్న ఎవరైనా వస్తే వేద్దామని, కానీ పెద్దగా ఎవరు వచ్చేవాళ్ళు లేరు. ఇళ్ళ పక్కల వాళ్ళే కదా, బయట వాళ్ళు అయితే ఎవరు రారు. ఒక్కరే నేను ఖాతాగా వచ్చేవాళ్ళు. బయట షాప్ అయితే వచ్చిండే వాళ్ళేమో, ఇక్కడ ఇళ్ళ మధ్యలో ఉంది కాబట్టి పెద్దగా ఎవరు రారు. ఒక్కరికి వేసినా సరే ఇలాగైతే మొత్తం కడుక్కోవాలి. ఎక్కువ మంది వచ్చింటే బాగున్ను అని అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒకరికే వేసి కడిగినప్పుడు ఇంకొద్ది మంది వచ్చింటే బాగున్ను, కడిగేసుకుంటే అయిపోయిండేది అని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి కడిగేసిన తర్వాత వస్తారు, అయినా సరే వచ్చిన వాళ్ళు పంపించలేం కదా, అందుకని చెప్పేసి వాళ్ళకైతే వేసి మళ్ళీ అయితే కడిగేదాన్ని. ఇదైతే మొత్తం నిదానంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఒక అంట్లు పీసు తీసుకొని నీట్గా అంతా రుద్దేసి చేత్తో వచ్చిన వరకు అయితే చేత్తో తీసేసుకొని ఆ తర్వాత పీచుతో రుద్ది కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కడగాలి. ఎక్కువ స్పీడ్గా పోసినా కూడా కిందంతా పడిపోయి ఎల్లవైపోద్ది. ఇలా పిండి అంతా ఇరుక్కో ఉంటుంది కదా, పొద్దుటకైతే ఎండిపోద్ది. ముందే కడిగేసుకున్నామంటే శుభ్రంగా ఉంటుంది. స్పీడ్గా పోస్తే కూడా వచ్చి మొత్తం పడిపోతాయి, పిండి మాత్రం అక్కడే ఉంటుంది. నిదానంగా రుద్దుకుంటా అలాగైతే కడగాలి. కొంచెం నిదానంగా టైం పట్టుద్ది. మినపప్పు వేసినప్పుడు అయితే ఎప్పుడు వేసినా మినపప్పు అప్పుడే కడిగేసేయాలి. అది జిగురుగా ఉంటుంది కదా, మొత్తం ఎండిపోయి అస్సలు రానే రాదు, చాలా టైం పట్టుద్ది. అప్పుడు కూడా నీట్గా రాదు. అందుకని మినపప్పు వేసినప్పుడు మాత్రం ఎప్పుడు మినపప్పు వేసినా అప్పటికప్పుడే కడిగేస్తాము.
దాని లోపల ఇప్పేసినవి కూడా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసి అక్కడైతే కడిగేస్తాను. పిండి అంతా తీసేసి పీచేసి రుద్దేసి కడిగేసామంటే నీట్గా వచ్చేస్తుంది. ఆరబెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి పెట్టేసామంటే బాగా పనిచేస్తుంది. ఏదో ఒక పని చేసుకుంటూనే ఉన్నా సరే మా అత్తమ్మ అయితే బాగా గుర్తొచ్చింది. వారం రోజులకే చాలా నెలలైనట్టు అనిపించింది. కానీ ఒకటి మాత్రం నిజం, మా అత్తమ్మ రూమ్ చూసుకోమని చెప్పి వెళ్ళింది కాబట్టి ఏమో తెలియదు కానండి, అన్ని పనులు టయానికి అయితే చేసేసేదాన్ని. అన్ని పనులు ఉదయాన్నే చేసేసి ఎవరన్నా వస్తారేమో పిండిలేద్దామనేసి టయానికి అయితే అన్ని పనులు చేసేసేదాన్ని. పిల్లలకి స్నానాలు అన్నీ చేపించేసేదాన్ని. రోజు సాయంత్రం మా ఇంటికి ఒక ఆవు వస్తుంది, చాలా మంచిది. పిల్లల్ని కూడా ఎవరిని ఏమందు. దానికి అరటిపళ్ళు, మా చెట్టుకు కాసిన జామకాయలు అలా పెడతాము, చాలా మంచిది. మా పాప అయితే దాన్ని అతుక్కుంటుంటుంది, అంత మంచిది అనమాట. ఎవరిని ఏమందు. మా కాశీ అయితే ఫస్ట్లో దాన్ని చూసినప్పుడు కుమ్మద్దేమోనని భయపడి ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకుని ఏడ్చేవాడు, అలా చేసేవాడు అనమాట. ఇప్పుడైతే అస్సలు భయపడట్లేదు. అది వచ్చిందంటే దాన్ని అసలు వెళ్ళనీయట్లేదు, అంత బాగా చూసుకుంటున్నాడు దాన్ని. అదంటే చాలా ఇష్టము. మా అత్తమ్మ లేని ఈ వారం రోజులైతే చాలా నెలలు అనిపించింది. ఇప్పుడైతే మా అత్తమ్మ వచ్చేసింది. టూర్ నుంచి ఏమేమి తెచ్చిందో వీడియో పెడతాను చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.